హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సింధునండి. ఎలా ఉన్నారండి అందరూ? సండే కాబట్టి మన ఇంట్లో రొటీన్గా చికెన్, ఫిష్, మటన్ ఇవేమీ కాకుండా ఇవాళ డిఫరెంట్గా ములక్కాయ కోడిగుడ్డు కూర ఉల్లిపాయలు వేసి చేద్దాం అనుకుంటున్నాను అనమాట. దానికోసం మనం స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకుని పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పసుపు, ఇంకా పచ్చిమిర్చి, అలాగే సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకుని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత అంతా కర్రీ అంతా సిమ్లోనే చేసుకోండి. సో that ఏంటంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తర్వాత మీకు సరిపడా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. నేను ఎప్పుడు ఏ డిష్ చేసినా కూడా చెప్తాను, సాల్ట్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి మాడడం అనేది తగ్గుతుంది అనమాట. సో that cooking అనేది చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ మంచిగా వేగేలాగా చూసుకోండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, ఎందుకంటే ఆ మసాలా ఫ్లేవర్ అనేది సింధుకి ఖచ్చితంగా ఉండాలి కాబట్టి, మీకు కూడా ఉండాలి కాబట్టి టేస్టీ కోసం వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ మసాలా అనేది అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసాను, ఇంకా ఏమీ వేయలేదు అందులో నేను. ఇది కొంచెం లైట్గా వేగాక మనం ములక్కాయ ముక్కలు వేద్దాం. ఈ లోపు దీనిపైన ఒక చిన్న లిడ్ పెట్టేద్దాం. సో that ఏంటంటే మనకి మంచిగా వేగుతుంది. ములక్కాయ ముక్కలు ఎప్పుడైనా మీకు ఎక్కడన్నా ఎక్కువగా దొరికితే కనుక మంచిగా పీల్ చేసేసుకుని ప్రెస్సింగ్ కవర్లో లేదా జిప్లాక్ కవర్లో పెట్టుకుని ఫ్రీజర్లో పెట్టుకుంటే మీకు చాలా రోజులు వస్తుంది. అది ఎలా వాడాలనేది డౌట్ వచ్చిన వాళ్ళకి వా యూస్ చేసుకునే ముందు కొంచెం వాటర్లో వేసుకోండి హాఫ్ అన్ అవర్ ముందు. సో that మనకి ఇలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ములక్కాయ హెల్త్కి చాలా మంచిది, అందరికీ కూడా. ఫైబర్ కంటెంట్ అంటే పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది కాబట్టి మంచిది. సో ఈలోపు నేను బాయిల్ చేసిన ఎగ్స్ని స్లైసెస్ లాగా కట్ చేసా. ఉప్పు కారం అందులోకి వెళ్ళాలని కొంచెం చీలికల్లాగా పెట్టాను అనమాట. తర్వాత నాకు ఇంకా ఉప్పు కారం పడుతుందని చెప్ప అనిపించి కొంచెం ఉప్పు కొంచెం కారం వేసుకొని ములక్కాయ ముక్కలు మొత్తం ఏగిపోయినాయి, మంచిగా ఉడికిపోయినాయి. ఇందులో కొంచెం వాటర్ కూడా వేయలేదండి. సో that ఏంటంటే మొత్తం సిమ్లో పెట్టే చేశాను కాబట్టి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. అంతేనండి, సింపుల్గా ములక్కాయ కోడిగుడ్డు ఉల్లిపాయ కూర అనమాట. నా టేస్ట్ తగ్గట్టు నేను చేశానని మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈలోపు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా కుదిరితే షేర్ చేయండి. బాయ్.